Hi friends, welcome back to one more mini vlog. మా అమ్మ చూడండి ఏం పంపించిందో ఈ బ్యాగ్లో. మార్నింగే మా హస్బెండ్ పనుండి అటు సైడ్ వెళ్తే కనకాంబరాల నారు తెచ్చిపెట్టాను, పూలు తెచ్చిపెట్టా తీసుకెళ్ళమంటే నేను వెళ్ళేటప్పుడు సాయంత్రం అయిద్దేమో వస్తా వాడిపోతాయేమో అని మా హస్బెండ్ తప్పించుకొని వచ్చారు. కానీ మా అమ్మ రో ఇంటి బయట ఒక గంట కూర్చొని, మా పెద్దమ్మ రోజు గిద్దలూరికి ఆ ఊరికి తిరుగుతుంది ఇంట్లో పనుండి, ఇంకా రోడ్డు మీద కూర్చొని మా పెద్దమ్మకి బ్యాగ్ ఇచ్చి పంపించింది మా అమ్మాయికి ఇవ్వని. మా అమ్మ ఇక్కడ ఉంటే నాకు ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ ఇంకా చేనుకెళ్ళి నాటుదాం రా, రేపైతే వాడిపోతాయని మా హస్బెండ్ రిక్వెస్ట్ చేస్తే బండిలో పెట్రోల్ లేదు రేపు వెళ్దాము అంటుంటే, లేదు ఈ చెట్లు పాడైపోతాయి, మా అమ్మ అంత ప్రేమగా అంత దూరం నుంచి పంపించింది వెళ్ళి నాటాలని. ఇంకా బలవంతంగా మా హస్బెండ్ని చేనుకి తీసుకెళ్తున్నా. ఈ లోపల కనపడిన ఆయన చూడండి కనకాంబరం పూలు కూడా పంపించింది. ఇంకా చేనుకి బయలుదేరాం నేను మా ఆయన కనకాంబరాల నారు తీసుకొని. ఇంక ఈ లోపల మా హస్బెండ్కి ఫోన్ వస్తే బండి సైడ్కి తీసుకొని ఫోన్ మాట్లాడుతుంటే చెట్టు మీద చింతకాయలు ఉన్నాయి కలా వెళ్ళి కోసుకొచ్చుకుంటా అంటే, వద్దు ఇక్కడ రోడ్డు మంచి రోడ్డు కాదు, ఇక్కడ వేరే వాళ్ళు ఆరు మంది స్పాట్ డెడ్ అయి చనిపోయారు, వద్దు ఇక్కడ దిగొద్దు అన్నాడు. చింతకాయలు చూడండి చెట్టుకి కింద ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా మా హస్బెండ్ వద్దన్నారని నేను కిందికి బండి దిగలేదు. ఇంకా పెట్రోల్ బంక్ వచ్చేసి పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. ఇంకా పెట్రోల్ కొట్టించుకొని మా చేనుకి వెళ్తున్నాం. పెట్రోల్ లేదన్నా సరే మా హస్బెండ్ అలాగే బలవంతంగా లాక్కొచ్చా, చెట్లు పాడైపోతాయి మా అమ్మ అంత ప్రేమగా పంపించిందని. ఇంకా ఈ వాగు దాటుకొని వాటర్ రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఇంకా వచ్చేసామండి మా చేను దగ్గరికి. ఇక్కడ కంపెనీ రోజు కొంచెం తీయాలని మా హస్బెండ్ లాగి లాగి చేస్ ప్రయోగాలు చేస్తున్నారు. ఇంకా ఎక్కడ నాటాలి ఎక్కడ బాగుంటుందని కాసేపు ఆలోచించాను. ఆలోచించి ఇంకా ఈ ప్లేస్ అయితే బాగుంటుందని ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇక్కడ అంతా కనకాంబరాలు త్రీ ఇయర్స్ బ్యాక్ నాటేసి బాగా నిండా పూలు కాసేవి. ఇప్పుడు దొండ పందిరి అల్లుకుంది. ఇక్కడ ఒక స్తంభం ఉంటుంది, ఆ స్తంభం మీద కాకులు అయి ఉండి అంతా ఆ దొండ పందిరి అలా అల్లుకుంది. ఇంక ఇక్కడంతా క్లీన్ చేసేసి కొడేలు తీసుకొని వచ్చే వస్తా వస్తా ఇంకా మొత్తాన్ని అలా క్లీన్ చే అసలు కూర్చొని నాటుతుంటే నాకు ఈ మధ్య పనిచేయక కాళ్ళు చేతి కీళ్ళ నొప్పులు అనిపించినాయి. ఇంకా అలాగే బలవంతంగా ఇవన్నీ గుంతలు తవ్వేసి రెండు రెండు మొక్కలు పెట్టా. నాటుతుంటే వస్తున్నాయి. అసలు ఎన్ని పంపించింది మా అమ్మ, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు చెట్లు నాటాను. ఇంకా కూర్చొని ఓపిగ్గా చాలా నారే పంపించింది, తీస్తుంటే వస్తున్నాయి ఇవి. ఇంకా అన్నీ కొంచెం కొంచెం దూరంగా అలా రెండు రెండు మొక్కలు పెట్టేసి అలా నాటి ఈ లోపల మా ఆయన వాళ్ళ మేనమామ కొడుకు వచ్చారు. ఏం రాక అని మా ఆయన అంటే బాగా అభిమానం అందరికీ. వీళ్ళు ఐదు మంది అన్న తమ్ముళ్ళు ఉన్నా సరే మా ఆయన్ని చూసి పలకరించి వెళ్తారు. మా ఆయన మాత్రం తీసేయరు, ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటారు, చేను దగ్గరకు వస్తూ ఉంటారు, ఏంట్రా ఎట్లా ఉన్నావు ఏంటి అని. ఇక్కడికి వస్తే మాత్రం మా ఆయన్ని కలవకుండా వెళ్ళరు. చూడండి ఎన్ని మొక్కలు నాటేశానో. ఇంక ఈ మొక్కలన్నిటికీ మొక్కలు నాటంగానే మా అమ్మ పురిటి నీళ్ళని పొయ్యాలని మాకు చిన్నప్పటి నుంచి నేర్పిద్ది. ఇంకా డ్రిప్ పైప్ వేసి మొత్తాన్ని తడిపేస్తున్నా ఇక్కడ. ఇంకా అలా మొక్కలన్నీ తడిపేశాను. ఇంకా మా హస్బెండ్ ఆయన ఇద్దరు చేలోకి వెళ్ళి అలా మాట్లాడుకుంటా ఉన్నారు. కాసేపు అన్నీ మాట్లా అన్నీ మాట్లాడుకుంటా ఉన్నారు. మా చేలో పైరు కూడా ఉంది. ఆ పైరు ఎలా ఉంది ఏంటి అని అంతా తిరిగి అలా చూసి మాట్లాడుకున్నారు. నేను ఈ లోపల మొక్కలన్నిటికీ నీళ్ళు పట్టేసి రా ఇంటికి రాన్నా భోంచేసి వెళ్దంటే లేదమ్మా తిన్నా తిన్నా అంటున్నారు. ఇంత దూరం వచ్చి ఎక్కడ తిన్నావన్నా అంటే తెలిసిన వాళ్ళు పొలం చూసి తినేసి తిన్నానని అంటున్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఇంటికి రాలేదు. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ ఉన్న కంపనన్నీ తీస్తూ ఉన్నారు రోజు కొద్దిగా. ఇంకా సక్సెస్గా అన్ని మొక్కలు నాటేసి అన్ని చెట్లకి నీళ్ళన్నీ పోసేసాను. ఈ కనకాంబరాలన్నీ పెద్దవి అయిపోయి మూరలు మూరలు పూలు కాయాలి. ఇంక ఈ చెట్లన్నిటినీ ఇంకా తొ బాగా బతికి పూలు పూలు పూయండమ్మ చెట్ల నిండా అని చెప్తున్నా వాడితోటి. ఇంకా పక్కన నందివర్ధనాల చెట్లు, మందారం చెట్లు, గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా వాటన్నిటికీ నీళ్ళు పడుతున్నా. ఇంకా నీళ్ళు పట్టేశాను. చూడండి ఎన్ని కనకాంబరాల చెట్లు నాటానో మీకు చూపిస్తా. ఇగోండి ఇవన్నీ బాగా పూలు పూయాలనుకోండి. ఇదిగోండి మా ఆయన మేనమామ కొడుకు. వీళ్ళది నంద్యాల దగ్గర తిమ్మాపురం, మధు తిమ్మాపురం. ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాత్రం మా ఆయన ఖచ్చితంగా కలుస్తారు. ఇంకొక అన్న ఉన్నాడు ఉన్నాడు పార్థుడు అన్న అని. ఆయన డే బై డే ఖచ్చితంగా మా ఆయన ఫోన్ చేసి మాట్లాడతాడు. వీళ్ళు ఇంతమంది మేనల్లుళ్ళు ఉన్నా మా ఆయనతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. మా ఆయన అంటే అంత అభిమానం. ఇంకా మా ఊరు వచ్చేసాం. మా హస్బెండ్ కొబ్బరి నీళ్ళు తాగుతున్నారు. నువ్వు తాగండి అంటే మా హస్బెండ్ తాగలేదు, నేను ఒకటి తాగాను. ఇంకా చూడండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం మా జేజి నాన్న వాళ్ళ ఊరికి. మా అమ్మ వచ్చింది కదా. ఇంకా మా హస్బెండ్ బస్ దగ్గర దించుతా అని తీసుకొచ్చారు. దేవుడా దేవుడా బస్సు ఉండకూడదు అని అనుకున్నా. ఎప్పుడు బస్సు ఉండాలి అనుకుంటా, ఈరోజు బస్సు ఉండకూడదు, మా ఆయనే దించి రావాలని అలా మనసులో అనుకున్నా. లక్కీగా బస్సులు లేవు. ఏమండి బస్సు లేదు ఇప్పుడు ఎలాగా తీసుకెళ్ళి నువ్వే వదిలిపెట్టా అంటే సరే అని తీసుకెళ్ళారు, తీసుకెళ్తున్నారు. ఇంకా దారిలో మా అమ్మ కోసం జొన్న రొట్టెలు కొంటున్నా. మా అమ్మకి జొన్న రొట్టెలు రావు, తింటా తింటామంటే బాగా ఇష్టం జొన్న రొట్టెలు అని మా అమ్మ కోసం రెండు జొన్న రొట్టెలు తీసుకున్నా. ఆహా మూడేమోనండి, అరవై రూపాయలు అంటే మూడు జొన్న రొట్టెలు, ఒక్కోటి ఇరవై అంట. ఇంకా రాచర్లలో జొన్న రొట్టెలు తీసుకొని ఇంకా బయలుదేరాం. ఇంకా మా హస్బెండ్ ఏదో చెప్తున్నారు, నాకు వినిపించట్లేదు ఈ గాలికి. ఏంటి కళ వినిపించట్లేదు అని అడుగుతున్నా. మా ఆయన మా జేజీ వాళ్ళ ఊరికి, మా నాన్న మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం ఇప్పుడు ఇద్దరం కలిసి. ఇంకా ఈ లోపల మా అమ్మ కాల్ చేసి కొబ్బరి నూనె, ఎండు కొబ్బరి అవి లేవు అని చెప్పింది లిస్టు. ఇంటి దగ్గర నేను వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురావాలా, పల్లెటూరులో అక్కడ ఏం దొరకవని. కొన్ని వస్తువులు దొరుకుతాయిలేండి. ఇంకా ఇవి ఇక్కడ తీసుకొని వస్తున్నాం. మా జేజీ వాళ్ళ ఊరి దగ్గర వచ్చేసాం. ఇదిగోండి యాచి జీవన్మూర్తి స్వామి మా ఊర్లో బాగా ఫేమస్ అండి. మా ఊరికి ఇలా ఆర్చ్ ఉంటుంది స్టార్టింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు. ఇంకా తీసుకొచ్చారు. ఇక్కడ దించేసి మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తున్నారు. ఇదిగోండి మా అమ్మ అక్కడ వ్యవహారం చేస్తుంది తెలిసిన వాళ్ళతో. అక్కడ తాత ఉంటాడు. మా అమ్మ వాళ్ళ నాన్న ఆయన కలిసి జాబ్ చేశారు. ఇంకా ఆ తాతతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది, వాళ్ళ నాన్న గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటాడని. మా అమ్మ ఇంట్లో లేకపోతే అక్కడ ఎదురుగా అరుగు మీద ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ వదిలిపెట్టి డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. మా అమ్మ అక్కడి నుంచి అరుస్తుంది, ఏంటి ఇంట్లోకి వచ్చి నీళ్ళు తాగెళ్ళమను, ఏంటి వెళ్ళిపోతున్నాడు అప్పుడే అంటుంది. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా అమ్మ పొద్దున్నే పాలకెళ్ళి మునగాకు బొరుగులు తెచ్చింది. బొరుగులు ఎందుకు తెచ్చిందంటే ముందు రోజు మా అమ్మాయి నైట్ హాస్టల్ నుంచి వస్తు ముందు రోజు వస్తా నైట్ అంది. పొద్దున్నే బొరుగులు పెడతారు తినేసి ఇంకా బస్ ఎక్కి వచ్చేస్తాను అని. మా అమ్మ నాకు బాక్స్ నాకు కొంచెం బాక్స్లో తీసుకురా చిన్ను అంటే, వాళ్ళు చేసే బొరుగులు ఏం బాగోదు, మా అమ్మ చేసే బాగుంటుంది అంది. ఇంకా మా అమ్మ బొరుగులన్నీ కొనుక్కొచ్చింది, బొరుగులు చెయ్యి అని. ఇంకా పొద్దున్న గ్యాస్ ట్యాబ్లెట్ వేసి ఇచ్చాను, వేసుకుంది. ఇంకా నేను బొరుగులు చేస్తున్నా. రాత్రి మా అమ్మాయితో మాట్లాడినప్పుడు బొరుగులు వాళ్ళ కాలేజీలో టిఫిన్ అని చెప్పాక నాకు తీసురా అంటాం వల్ల అనింది. మా అమ్మ చేసేది బాగుంటుంది అమ్మమ్మ, ఇక్కడ ఏం బాగోదు అనింది. అందుకు మా అమ్మ ఇవ ఇప్పుడు బొరుగులు చేయని పొద్దున్నే బొరుగులు కొనుక్కొచ్చింది. బొరుగులు తాలింపు చేస్తున్నాను. ఇంకా చేసేసి అమ్మకి హాట్ హాట్గా పెట్టేశాను. నా బొరుగులు తినాలని చెప్పి మా అమ్మ పొద్దున్నే బ్రష్ చేసేసి ట్యాబ్లెట్ వేసుకుంది.
ఇంకా చేసి మా అమ్మకు పెట్టేసి ఇంకా వేడివేడిగా ఉంది తెచ్చుకోపో, నన్ను నైట్ మీద వీడియో తీయొద్దు అంటుంది. టేస్ట్ చెప్పు మా, టేస్ట్ అంటే ముందు నన్ను నువ్వు వీడియో తీయక అంటుంది. అయినా నేను వదలను, మా అమ్మని ఎందుకు వదులుతా, నువ్వు తెచ్చుకోపో అంటే ఇంకా నేను తెచ్చుకొని కూర్చున్నా. ఇంక ఈ లోపల కాకి వచ్చింది కావు కావు అని. మా మీ నాన్న వచ్చాడు అంటున్నా నేను. చాలా టేస్టీగా ఉందంట మా అమ్మ చెప్తుంది. ఇంకా నేను వేడివేడిగా తినాలని ఆ ఎక్స్ప్రెషను. ఇంకా తినేసి తింటుంటే ఇదిగోండి కాకులు. మా అమ్మ ఎప్పుడు తింటున్నా సరే కాకులు వస్తే మా నాన్న వచ్చాడని ఏదో ఒకటి గోడ మీద పెడతా ఉంటుంది. అందుకు నేను అంటున్నా మీ నాన్న వచ్చాడు మా అని. ఇంకా నేను తిన్నాక వీటి కోసం కొంచెం గోడ మీద పెట్టాను. ఇంకా అలా అమ్మ అమ్మతో సరదాగా అలా ముచ్చట్లాడుతా మార్నింగ్ టిఫిన్ చేసేసి ఇంకా నేను బయలుదేరా. ఇంకా మా హస్బెండ్ వస్తారు. ఇదిగోండి గోడ మీద దానికి బొరుగులు పెట్టేసి తినవే తిను, కొంచెం కింద కూడా పెట్టా. అది తింటుంటే మా అమ్మ అంతా గలీజ్ చేస్తుంది అంటే ఇంకా దానికి కొంచెం ఫుడ్ పెట్టేసి ఇంకా బయలుదేరాను మా ఇంటికి. ఇంకా మా హస్బెండ్ నాకు కుదరదు నువ్వు వచ్చేసే అన్నారు. ఇంకా నేను బస్సుల కోసం చూసా. వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ వదిలిపెట్టారు. ఇంకా రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు ఇంటి ముందు ఆటో వెళ్తుంటే అమ్మ ఆపి ఎక్కించింది. ఇంకా ఇంటికి వచ్చేసా. Okay, thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs. ఇంకా నేను.